విచిత్రగుప్త, నారదుల వారు ఇంకా యమలోకం నుంచి వదిలి వెళ్ళు వరకు ఈ బాలికను రహస్య మందిరంలో ఉంచుము అని చెప్పేసి యమధర్మరాజుల వారు వెళ్తారనమాట. చిత్తం ప్రభు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. గుప్తా గారు, అసలు నారద మునీంద్రుల వారు నన్ను చూస్తే ఏమవుతుంది, నన్ను ఎందుకు రహస్య మందిరంలో ఉంచమన్నారు అనేసి ఆరు అనిద్దనమాట. అదంతా దైవ రహస్యం బాలిక. అసలు నారద మునీంద్రుల వారు యమలోకానికి వస్తున్నారని నేనే మా ప్రభుల వారికి అసత్యము చెప్పాను. అలాగ మా ప్రభువుల వారిని కంగారు పెట్టి నిన్ను భూలోకానికి పంపించాలని ప్రయత్నం చేశాను అనేసి గుప్తా గారు అంటారనమాట. అవునా గుప్తా గారు, మీరు అలాగే ప్రయత్నించండి, నేను అలా భూలోకానికి వెళ్ళేసి మా చెల్లెలు డెలివరీ అయిపోగానే మళ్ళీ యమలోకానికి తిరిగి వచ్చేస్తాను అనేసి ఆరు అనిద్దనమాట. మరి అది సాధ్యపడునో లేదో అర్థం కావట్లేదు బాలిక అనేసి గుప్తా గారు అంటారనమాట. సరే గుప్తా గారు, ఇక పైన నా అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అనేసి ఆరు అనిద్దనమాట. ఇంకా అమరైతే రెడీ అయిపోయి ఆఫీస్కి కిందకైతే హాల్లోకి వస్తాడనమాట. బాగి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాననేసి అమర్ చెప్తాడనమాట. ఓకే అండి అనేసి బాగి అనిద్దనమాట. యాదమ్మ, మేడం గారికి ఏం కావాలో నువ్వు దగ్గరుండి చూసుకోవాలి అనేసి అమరైతే చెప్తాడనమాట. నేను కంటికి రెప్పలాగా చూసుకుంటాను సార్ మేడంని అనేసి యాదమ్మ అనిద్దనమాట. ఇంకా అమరైతే బయటకు వెళ్ళిపోయి తన కారు దగ్గర అయితే ఉంటాడనమాట. యాదమ్మ, మిస్ అమ్మ నువ్వు కడుపులో పెట్టుకొని చూసుకోవాలి అని చెప్పేసి రాథోడ్ వెళ్ళిపోతాడనమాట. వెళ్ళు రాథోడ్ వెళ్ళు, ఈ బాగీని పొట్టను పెట్టుకోవడానికే ఇంకా చంబా అయితే ఇక్కడికి వచ్చింది అనేసి మనోహరి అయితే మనసులో అనుకునిద్దనమాట. మేడం గారు మీకు టిఫిన్ కానీ జ్యూస్ కానీ ఏమన్నా ఇవ్వమంటారా అనేసి ఇంకా యాదమ్మ అయితే అడిగిద్దనమాట. నాకేం వద్దులే, నేను కావాలంటే అడుగుతానులే అని చెప్పేసి ఇంకా బాగి అయితే పైనున్న తన రూమ్లోకి అయితే వెళ్ళిపోయిద్దనమాట. చంబా, మొత్తానికి ఇంట్లో బాగా వేసేసావు అనేసి మనోహరి అనిద్దనమాట. అంతా నీ వల్లే నేను ఇక్కడికి వచ్చాను అనేసి చంబా అనిద్దనమాట. ఆల్రెడీ నేను అరుంధతిని పైకి పంపించేశాను, ఇప్పుడు ఈ బాగిని కూడా చంపి పైకి పంపించేసేయాలి అనేసి మనోహరి అనిద్దనమాట. అసలు నేను ఆ అరుంధతి ఆత్మ మీద పగే తీర్చుకోలేకపోయాను మనోహరి అనేసి చంబా అయితే బాధపడతా అంటిదనమాట. ఇప్పుడు దాని చెల్లెల్ని చంపి ఇంకా నువ్వు పగ తీర్చుకో చంబా అనేసి మనోహరి అనిద్దనమాట. నీ మీద ఎవ్వరికీ అనుమానం రాకూడదు అనేసి మనోహరి అనిద్దనమాట. ఆల్రెడీ ఆ చిన్న పాప అంజుకి నా మీద డౌట్ వచ్చింది, అది కొట్టిన దెబ్బలు నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను మనోహరి అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. అప్పుడు ఒక వేషంలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు వేషం మార్చేసావు కదా, ఇక నిన్ను గుర్తుపట్టదు అనుమానించదులే చంబా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మరి మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేసి చంబా అనిద్దనమాట. నెక్స్ట్ ప్లాన్ ఏమీ లేదు, అంతా ఒకటే ప్లాను, బాగిని చంపేయడమే. నేను త్వరలోనే ప్లాన్ చెప్తాను, నువ్వు ఫాలో అవ్వు చంబా అనేసి మనోహరి అనిద్దనమాట. ఓకే అనేసి చంబా అనిద్దనమాట. ఇంకా బాగి అయితే తన రూమ్లో అయితే వాళ్ళ అక్క ఫోటోని పట్టుకొని ఇంకా మాట్లాడుకుంటూ ఉంటదనమాట. అక్క నువ్వు మళ్ళీ నా కడుపునే పుట్టాలక్క, అసలు నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, నీతో అయితే నాకు ఏ జ్ఞాపకాలు లేవు, మళ్ళీ నువ్వు నాకే పుట్టాలి, అప్పుడైతే మన ఇద్దరికి చాలా జ్ఞాపకాలు ఉండాలక్క అనేసి బాగి అయితే అంటూ ఉంటదనమాట.
ఇంకా అమరు అలాగే రాథోడ్ అయితే బయట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. రాథోడ్, యాదమ్మ గురించి డీటెయిల్స్ కనుక్కో అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అదేంటి సార్, ఆ యాదమ్మని పెట్టింది మీరే కదా కేర్ టేకర్గా అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. నేను కాదు, మనోహరి అపాయింట్ చేసింది. అసలు యాదమ్మ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, అన్ని డీటెయిల్స్ నాకు కావాలి రాథోడ్ అనేసి అమర్ చెప్తాడనమాట. సరే సార్, ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటాననేసి అమర్ అయితే ఇంకా ఇంట్లోకి వస్తూ ఉంటే, ఆగు రాథోడ్, యాదమ్మని అడిగి కనుక్కోకూడదు, యాదమ్మకు తెలియకుండా కనుక్కోవాలి. అలాగే మనం యాదమ్మ గురించి ఎంక్వైరీ చేస్తున్నామని మనోహరికి కూడా తెలియకూడదు అనేసి అమర్ అంటాడనమాట. సరే సార్, యాదమ్మ అయితే ఆ కేర్ టేకర్ ఆఫీస్ నుంచి వచ్చిందని చెప్పింది సార్, అక్కడికే వెళ్ళి కనుక్కుందాం సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. సరే పద రాథోడ్ అనేసి అమరు రాథోడ్ ఇద్దరు కేర్ టేకర్ ఆఫీసర్ దగ్గరికైతే వెళ్తారనమాట. ఇంకా రాథోడ్ అయితే పక్కకొచ్చి బాగీకైతే ఫోన్ చేస్తాడనమాట. బాగీ, అసలైతే ఇంకా నీ పక్కన యాదమ్మ లేదు కదా అనేసి రాథోడ్ అయితే అంటాడనమాట. లేదు రాథోడ్, ఎందుకు తన కిందుందిలే అనేసి బాగి అనిద్దనమాట. అసలు ఆ యాదమ్మ గురించి ఎంక్వైరీ చేయమని సార్ చెప్పారు అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. అదేంటి అసలు ఆయనే కదా యాదమ్మని కేర్ టేకర్గా పెట్టింది, ఎందుకు ఎంక్వైరీ చేయమన్నారు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. లేదు మిస్ అమ్మ, అసలు ఆ మనోహరియే ఇంకా అపాయింట్ చేసిందేమోనని డౌట్గా ఉంది, సార్ అయితే కనుక్కోమన్నారు, నువ్వైతే ఆ యాదమ్మతో జాగ్రత్తగా ఉండు, తన గురించి అంతా కనుక్కునేదాకా అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. సరే రాథోడ్, నేను జాగ్రత్తగా ఉంటానులే అనేసి ఇంకా బాగి అయితే ఫోన్ పెట్టేస్తానమాట. అప్పుడే యాదమ్మ అయితే ఇంకా బాగి రూమ్ దగ్గరకు వచ్చి, మేడం నేను కూరగాయలు తేవడానికి బజార్కి వెళ్తున్నాను అనేసి చెప్పిద్దనమాట. నేను కూడా వస్తాను పద యాదమ్మ అనేసి బాగి అనిద్దనమాట. అదేంటి మేడం మీరు వట్టి మనిషి కూడా కాదు కదా, నేను వెళ్ళి తెస్తానులే అనేసి యాదమ్మ అనిద్దనమాట. లేదు లేదు, నాకు కూడా వాకింగ్ చేస్తే ఎక్సర్సైజ్ అయితే పద మన ఇద్దరం వెళ్దాం అనేసి ఇంకా అలాగే బాగి యాదమ్మ ఇద్దరు కింద హాల్లోకి వస్తారనమాట. అక్కడ మనోహరి అయితే సోఫాలో కూర్చునిద్దనమాట. యాదమ్మ, తను మనోహరి, అసలు మా అక్కకి చాలా మంచి ఫ్రెండ్ తెలుసా, అసలు తనేదో ఇంట్లో అభిమానంతో ఉంది యాదమ్మ, అసలు అసలు నువ్వు నాకెంత రెస్పెక్ట్ ఇస్తావో ఆ మనోహరికి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి నువ్వు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. ఏ బాగి, అసలు యాదమ్మ ఏమైనా నా గురించి అడిగిందా అనేసి మనోహరి అనిద్దనమాట. అడక్కపోయినా కానీ యాదమ్మకి నీ గురించి అంతా తెలియాలి కదా, నాకు యాదమ్మ గురించి అన్ని విషయాలు తెలియాలి కదా, మేము బయటికి వెళ్తున్నాము, నీకేం పని లేదు కదా, నువ్వు ఇంట్లోనే ఉండు, ఇల్లు కనిపెట్టుకొని ఉండు, పద యాదమ్మ మన ఇద్దరం ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ తెలుసుకుంటూ అలా కూరగాయలు తెద్దాము అనేసి ఇంకా బాగి అలాగే యాదమ్మ ఇంటి బయటకు వస్తారనమాట. ఇంకా రాథోడైతే కేర్ టేకర్ ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయి అక్కడున్న ఒక ఆవిడని అడుగుతారనమాట. ఇక్కడ మీ ఆ కేర్ టేకర్ ఆఫీస్ నుంచి ఇంకా యాదమ్మ అనే ఆవిడ మా ఇంట్లో పనికొచ్చింది, ఆవిడ డీటెయిల్స్ ఇవ్వండి అనేసి రాథోడ్ అంటాడనమాట. వాళ్ళైతే యాదమ్మ గురించి డీటెయిల్స్ అన్నీ ఇస్తారనమాట రాథోడ్కి. రాథోడ్ అంతా చెక్ చేసి ఓకే ఆమె అంతా పర్ఫెక్ట్గా ఉంది అనేసి రాథోడ్ అంతే చెప్తాడనమాట. అదేంటి సార్, ఆవిడ ఏమన్నా తప్పు చేసిందా ఏంటి మీ ఇంట్లో, ఆవిడ చాలా మంచిది సార్, ఆమె చాలా సెలబ్రిటీల ఇళ్ళల్లో కూడా పనిచేసింది సార్, మంచిది సార్ అనేసి ఆవిడ చెప్పిద్దనమాట.
అదేం లేదు జస్ట్ ఎంక్వైరీకి వచ్చాం అంతేలే అనేసి ఇంకా రాథోడ్ అయితే అమర్ దగ్గరికి వెళ్తాడనమాట. సార్ ఆవిడ గురించి అంతా చెక్ చేశాను సార్, అంతా పర్ఫెక్ట్గా ఉంది సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు రాథోడ్, అసలు ఆవిడ నేటివ్ ప్లేస్కి వెళ్ళి కూడా ఆవిడ గురించి ఎంక్వైరీ చేసి నాకు చెప్పాలి అనేసి అమర్ అంటాడనమాట. సరే సార్ అనేసి ఇంకా రాథోడ్ అమర్ ఇద్దరు ఆఫీస్కి బయలుదేరుతారనమాట. ఇంకా చాటుగా అయితే ఆ కేర్ టేకర్ ఆఫీస్లో ఉండే ఆవిడ అంతా రాథోడ్ అమర్ మాట్లాడుకున్నవన్నీ వినేసి మనోహరికి ఫోన్ చేస్తానమాట. మేడం మీరు అనుమానించినట్టే ఆఫీస్కి వచ్చి ఆ యాదమ్మ గురించి ఎంక్వైరీ చేశారు మేడం, మీరు ఎలాగో ఇంకా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అవన్నీ ఇవ్వబట్టి వాళ్ళకి అనుమానం రాలేదు మేడం అనేసి ఇంకా చెప్తి చెప్పిద్దనమాట కేర్ టేకర్ ఆఫీసర్లో ఉండే ఆవిడ. సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇంకెవరన్నా వచ్చారా రాథోడ్తో పాటు అనేసి మనోహరి అంటే ఎవరో ఒక మిలిటరీ ఆయన వచ్చాడు మేడం అనేసి చెప్పిద్దనమాట. ఇంకా అవునా సరేలే ఏమి ఏమన్నా ఉంటే నేను చూసుకుంటానులే అనేసి ఇంకా మనోహరి చెప్పిద్దనమాట. మరి ఆ మిలిటరీ వాళ్ళ వల్ల నాకేం ప్రాబ్లం రాదు కదా మేడం అనేసి ఇంకా ఆవిడంటే ఏం ప్రాబ్లం రాదులే, ఇంకా ఎక్స్ట్రా మనీ ఇస్తానులే అలాగే మేనేజ్ చేయి అని చెప్పేసి మనోహరి అయితే ఇంకా ఫోన్ అయితే పెట్టేసిద్దనమాట. ఇంకా యాదమ్మ అలాగే బాగి అయితే అలా రోడ్డు మీద కూరగాయల కోసం నడుచుకుంటూ వెళ్తారనమాట. యాదమ్మ నీ గురించి చెప్పు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నా గురించి ఏమీ లేదు మేడం, నాకెవ్వరూ లేరు, ఇలా పనులు చేసుకుంటుంటాననేసి యాదమ్మ అనిద్దనమాట. ఎందుకు అలా అడుగుతున్నారనేసి యాదమ్మ అనిద్దనమాట. ఏం లేదు, కొన్ని రోజులు మన ఇద్దరం ట్రావెల్ చేయాలి కదా, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే మంచిదని అడిగానులే అంతేలే అనేసి ఇంకా బాగి అయితే అనిద్దనమాట. మనోహరి అయితే చంబా ఫోన్కి అయితే ఫోన్ చేసిద్దనమాట. ఇంకా మనోహరి పేరునైతే మేడం అనేసి చంబా సేవ్ చేసుకొని అనమాట. ఇంకా యాదమ్మ నీకు మేడం అని ఎవరో ఫోన్ చేస్తున్నారే, ఎవరా మేడం అనేసి ఇంకా బాగి అయితే అనిద్దనమాట. అంటే ఇంతకుముందు నేను ఇళ్లల్లో పనిచేసిన మేడం ఫోన్ చేసింది అనేసి యాదమ్మ అనిద్దనమాట. ఓ నువ్వు ఇంకా అక్కడ పని మానేసినా కానీ అక్కడ వాళ్ళు నీకు ఫోన్ చేస్తున్నారా అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అంటే నేను అక్కడ మంచిగా ఉండేదాన్నమ్మా, నా మీద మంచి అభిప్రాయం ఉంది అక్కడ పనిచేసిన వాళ్ళకి, అందుకే మేడం ఎప్పుడైనా ఫోన్ చేస్తుంటారు అనేసి ఇంకా యాదమ్మ అలియాస్ చంబా అయితే కవర్ చేసిద్దనమాట. సరే మరి ఫోన్ ఎత్తి మాట్లాడు అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా మనోహరి ఫోన్ కట్ అయిపోయిద్దనమాట. అంటే ఫోన్ కట్ అయిపోయిందిలేండి నేను మళ్ళీ మాట్లాడతానులే అనేసి ఇంకా యాదమ్మ అయితే అనిద్దనమాట. మళ్ళీ మనోహరి ఫోన్ చేసిద్దనమాట చంబా ఫోన్కి. అయ్యో మళ్ళీ మీ మేడం ఫోన్ చేస్తున్నారు ఎత్తు అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా యాదమ్మ అయితే ఇంకా ఫోన్ అయితే లిఫ్ట్ చేసి హలో మేడం అనేసి అనిద్దనమాట. చంబా నీ పక్కన బాగి ఉందా ఏంటి అనేసి మనోహరి అనిద్దనమాట. అవును మేడం నేను బాగున్నాను అనేసి ఇక్కడ యాదమ్మ అయితే కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్కి నీ మీద అయితే డౌట్ వచ్చింది, ఇంకా నీ గురించి అయితే ఎంక్వైరీ కూడా చేశారు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అయ్యో మేడం అంత పని అయిందా అనేసి ఇక్కడ యాదమ్మ కవర్ చేసిద్దనమాట. ఏమైంది యాదమ్మ అనేసి ఇంకా మన భాగ్య అనిద్దనమాట. అంటే మేడంకి కాలు విరిగిందంట, మళ్ళీ పనిలోకి రమ్మంటుంది, నాకైతే కుదరదు కదా, ఆల్రెడీ నేను ఇక్కడ పనిలో చేరిపోయాను అనేసి ఇంకా భాగ్యకైతే చెప్తుందనమాట. అయ్యో మేడం నాకు రావడం కుదరట్లేదు, కుదరదు అనేసి ఇంకా యాదమ్మ అయితే అక్కడ మనోహరికి చెప్పిద్దనమాట. ఇంకా చంబా నేనైతే ఇప్పుడు కారులో అయితే ముఖానికి ముసుగేసుకొని వచ్చి బాగీకైతే యాక్సిడెంట్ చేస్తాను, అప్పుడైతే ఇంకా నీ మీదైతే ఎవ్వరికీ ఏ అనుమానం రాదు అనేసి మనోహరి అనిద్దనమాట. హలో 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 అని సిగ్నల్స్ రావట్లేదు మేడం, పక్కకెళ్ళి మాట్లాడతాననేసి బాగీకి చెప్పి చంబా అయితే పక్కకొచ్చి మాట్లాడిద్దనమాట. ఏంటి నువ్వు యాక్సిడెంట్ చేస్తావా నా పక్కన అసలు ఆ బాగీ ఉండగా అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. అవును, నీ మీద అనుమానం పోవాలంటే నేను ఈ ప్లాన్ వేసాను, ఇప్పుడైతే నేను వచ్చి ఆ బాగీకి యాక్సిడెంట్ చేస్తాను, నువ్వు కాపాడాలి, ఇదే ప్లాను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. నువ్వు ఆ బాగీని యాక్సిడెంట్ చేస్తావా లేకపోతే నన్ను చంపాలని చూస్తున్నావా, నేను మళ్ళీ దొరికిపోతానేమో అనేసి చంబా అనిద్దనమాట. నిన్నెందుకు యాక్సిడెంట్ చేస్తాను, ఆ బాగీనే యాక్సిడెంట్ చేస్తాను, నేను ముసుగేసుకొస్తాను, రెడీగా ఉండు ప్లాన్కి అనేసి మనోహరి చెప్పి ఫోన్ పెట్టేసిద్ది అనమాట. ఇంకా మళ్ళీ యాదమ్మ అయితే వచ్చి బాగీతో కూరగాయలు కొనడానికి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.